సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుకు సీలింగ్ 5 లేదా 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే పంట పెట్టుబడి సాయం. 5 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందించాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. వ్యవసాయం చేసే భూములకు మాత్రమే సాయం అందేలా కొత్త విధానాలు రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. కోటీశ్వర్లు, కొండలు, గుట్టలు, పడవ భూములకు ఈ సాయం నిలిపివేయనున్నది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కింది వీడియోలో చూద్దాం. అయితే రైతు భరోసా పథకానికి సీలింగ్ విధించాలని కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. 5 లేదా 10 ఎకరాల భూమికే పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై తుది నిర్ణయం తీసుకోనుంది. రైతులకు ఎంత భూమి ఉన్నప్పటికీ పెట్టుబడి సాయాన్ని మాత్రం 5 లేదా 10 ఎకరాల వరకే అందించే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుని తెలుస్తుంది. అర్హత గల రైతులకు మాత్రమే సాయం అందేలా పకడ్బందీ విధానాలు రూపొందించే పనిలో పడ్డది సర్కార్. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే హయాంలో రైతు బంధు స్కీమ్కి ఎలాంటి పరిమితులు లేవు. ఎన్ని ఎకరాల భూమి ఉంటే అన్ని ఎకరాలకు పంట పెట్టుబడి సాయం అందేది. ఎకరాకి ఏటా 2 విడతల్లో 10,000 రూపాయల సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేసింది. అయితే నిజమైన రైతులు కాని వారికి కూడా ఈ రైతు బంధు సాయం అందిందని విమర్శలు వచ్చాయి. అలాగే కోటీశ్వర్లు ఆదాయ పన్ను కట్టే వారికి రైతు బంధు సాయం అందించడం ఏంటని ప్రశ్నలు వెలువెత్తాయి. రియల్ ఎస్టేట్ భూములు, కొండలు, గుట్టలు, పడవ భూములకు కూడా ఈ సాయం అందించింది ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని పరిమితి విధించాలని భావిస్తుంది. దీని ద్వారా అసలైన లబ్ధిదారులకు సాయం అందించడే కాక ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గనుంది. కోటీశ్వర్లు ఐటీఆర్ ఫైల్ చేసిన వారికి రైతు బంధు ఇవ్వమని కూడా ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. అలాగే సాగు చేసే భూములకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలని భావిస్తున్నట్టు సూచనప్రాయంగా తెలిపింది. అంటే వ్యవసాయం చేసే నిజమైన రైతులకు మాత్రమే ఈ పంట పెట్టుబడి సాయం ప్రభుత్వం అందిస్తుంది. కొండలు, గుట్టలు, పడవ భూములు, రియల్ ఎస్టేట్ ప్లాట్లు ఉన్న వారికి మాత్రం ఈ సాయం నిలిపేయనున్నది సర్కారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.